నమస్తే, నేను పావని. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. మనం ఇప్పుడు పౌరుషాల అడ్డా నరసరావుపేట లోక్సభ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. పల్నాటి బ్రహ్మనాయుడు నాగమ్మల పోరాటాలు గుర్తు చేసే palnadu ప్రాంతమైన నరసరావుపేట పార్లమెంటులో రాజకీయ చైతన్యం ఎక్కువ. ఇక రాజకీయ పౌరుషాలు ఎక్కువే. దశాబ్దాలుగా అంటిపెట్టుకున్న పార్టీల గెలుపే లక్ష్యంగా ఇక్కడ మద్దతుదారులు పార్టీల కార్యకర్తల కంటే ఎక్కువ ప్రతిష్టాత్మకంగా భావిస్తారు ఎన్నికలను. ఇక నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ప్రస్తుతం ఓటర్ల సంఖ్య పదహారు లక్షలు దాటుతూ ఉంది. కొత్త ఓటర్లుగా యువత భారీ సంఖ్యతో చేరుతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రకారం ఇక్కడ ఓటర్ల సంఖ్య పదిహేను లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒకటి. అందులో పురుష ఓటర్లు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఐదు కాగా, మహిళా ఓటర్ల సంఖ్య ఏడు లక్షల అరవై ఆరు వేల మూడు వందల తొంభై ఆరుగా ఉంది. ఇక్కడ పోలింగ్ శాతం దాదాపు ఎనభై శాతం వరకు ఉంటుంది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఓటింగ్ ఎనభై ఐదు శాతంగా నమోదైంది. ఇక పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రారంభమైన నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గంలో పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగాయి. ఈ నియోజకవర్గం నుండి ప్రధాన సామాజిక వర్గాలకు చెందిన వారే ఎంపీలుగా గెలుస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో జరిగిన పద్నాలుగు ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం నుండి ఏడు సార్లు, కమ్మ సామాజిక వర్గం నుండి నాలుగు సార్లు, వైశ్య సామాజిక వర్గం నుండి ముగ్గురు ఎంపీలుగా గెలిచారు. ఇక గుంటూరు ఎంపీగా నాలుగు సార్లు పోటీ చేసి tdp లో చేరిన రాయపాటి సాంబశివరావును palnadu ప్రజలు రెండు వేల పద్నాలుగులో ఎంపీగా గెలిపించారు. ycp నుండి రాంకీ సంస్థల అధినేత అయోధ్య రామిరెడ్డి పోటీ చేశారు. అయితే రాయపాటికి ఆరు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు రాగా, ycp అభ్యర్థి రామ్కి అయోధ్య రామిరెడ్డికి ఐదు లక్షల తొంభై ఏడు వేల నూట ముప్పై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక పార్లమెంటు పరిధిలో tdp మెజారిటీ సాధించిన అసెంబ్లీ నియోజకవర్గాలు పెదకూరుపాడు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఏడు, చిలకలూరిపేట ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది, సత్తెనపల్లి రెండు వేల మూడు వందల పద్నాలుగు, వినుకొండ పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై రెండు, గురజాల నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కాగా, నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ycp మెజార్టీ సాధించిన నియోజకవర్గాలు నరసరావుపేట ఐదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, మాచర్లలో రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మెజార్టీ దక్కింది. ఇక palnadu ముఖద్వారం నరసరావుపేట పార్లమెంటు పరిధిలో రాజకీయాలను శాసించేది అక్కడ సామాజిక సమీకరణాలే. ప్రతి నియోజకవర్గంలోనూ వర్గ పోరాటాలు సాధారణమైన విషయం. ఇక ఇక్కడ రెండు ప్రధాన వర్గాలకు చెందిన ప్రజలు రెండు ప్రధాన పార్టీలకు మద్దతుగా నిలుస్తున్నారు. ఇక ఈసారి ఇదే పార్లమెంటు పరిధిలో tdp సిట్టింగ్లకే ప్రాధాన్యత ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ycp నుండి గుంటూరుకు చెందిన లావు కృష్ణ దేవరాయలను సమన్వయకర్తగా ప్రకటించారు. ఇక Narasaraopet M P Rayapati Sambasivarao senior అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల రాజకీయాల్లో అంతగా యాక్టివ్గా ఉండడం లేదు. రెండు వేల పద్నాలుగులో నరసరావుపేట ఎంపీగా గెలిచినప్పటి నుండి సభలో కేవలం ఐదు చర్చల్లో మాత్రమే పాల్గొన్నారు.
ఒక్క బిల్లును సైతం ఆయన ప్రవేశపెట్టలేదు. ఇక సిట్టింగ్ సభలో రాయపాటి మూడు వందల యాభై ప్రశ్నలు సంధించారు. ఇక సభకు హాజరు శాతం కూడా తక్కువగానే ఉంది. కేవలం ముప్పై తొమ్మిది శాతం మాత్రమే ఆయన హాజరు శాతం రికార్డయింది. ఇక నర్సారావుపేట పార్లమెంటులో ఈసారి అభ్యర్థులు ఎవరనే దానిపై ప్రధాన పార్టీల నుండి పలువురు ఆశావహుల పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుత ఎంపీ రాయపాటి పోటీపై భిన్న ప్రకటనలు చేస్తున్నారు. దీంతో వైశ్య సామాజిక వర్గానికి tdp అవకాశం ఇస్తుందనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇక ycp నుండి ప్రస్తుత సమన్వయకర్త అభ్యర్థిగా పోటీలో ఉంటారని భావిస్తున్నారు. ఇక గ్రామీణ ప్రాంతం, రైతులు, వ్యాపారులు ఎక్కువగా ఉండే ఈ పార్లమెంటు పరిధిలో రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరు తప్పేలా లేదు. ఇక janasena అభిమానుల శాతం కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంది. ఎన్నికల్లో వీరి ఓటింగ్ తీరు ఫలితాలపై ప్రభావం చూపనుంది. మరో నియోజకవర్గ విశేషాలతో మళ్లీ మీ ముందుకొస్తాం. Keep watching One India Telugu.